నమస్తే వెల్కమ్ టు ఎన్ఎక్స్టి వార్తా విశేషాలు వైసీపీ పాలనలో ప్రజలు మానసికంగా శారీరకంగా వేదన అనుభవించారని సీఎం చంద్రబాబు తెలిపారు పోలీసుల అండతో వైసీపీ నేతలు ప్రజాస్వామ్య పునాదులపై దాడులు చేశారని ఆక్షేపించారు శాసన మండలిలో మూడు రాజధానుల బిల్లు సమయంలో దుర్మార్గంగా ప్రవర్తించారని తెలిపారు మండలి చైర్మన్ పనిచేయకుండా చేసి గొడవ పడ్డారని తెలిపారు శాసనసభలో శాంతి భద్రతలపై శ్వేతపత్రం విడుదల సందర్భంగా సీఎం మాట్లాడారు గత ప్రభుత్వ పాలనలో ప్రజాస్వామ్యం అపహాస్యమైంది సాధింపు చర్యలకు పోలీసులు ఆయుధంగా మారారు వైసీపీ నేతలతో కుమ్మక్కై నిబంధనలు ఉల్లంఘించారు అధికార పార్టీ నేతలతో విభేదిస్తే పోస్టింగ్ ఇవ్వకుండా అధికార పార్టీ నేతలతో విభేదిస్తే పోస్టింగ్ ఇవ్వకుండా లో ఉంచేవారు ఐదేళ్ల పాటు లో ఉన్న అధికారులు ఉన్నారు పోలీసుల వ్యవస్థని పూర్తిగా విధ్వంసం చేశారు ప్రతిపక్ష నేతల్ని అణచివేసేందుకు యత్నించారు రఘురామకృష్ణం రాజును లాకప్ లో చిత్రహింసలు పెట్టారు దానికి సంబంధించిన వీడియోలు చూసి నాటి సీఎం పైశాచిక ఆనందం పొందారని చంద్రబాబు తెలిపారు ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అణచివేసానికి మీరు చూస్తే ఇక్కడి నుంచి బోండా ఉమా గారు ఉన్నారు ఇంకో పక్క ఆనాటి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న మాచర్లకు వెళ్ళారు కిషోర్ని ఒక అడ్వకేట్ అక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి నామినేషన్ సక్రమంగా ఏపించడం కోసం వెళ్తే వీళ్ళ మీద దాడి చేసి కడాన వాళ్ళు ఎవ్వరూ సెక్యూరిటీ ఇవ్వకపోతే ఎక్కడో ప్రకాశం జిల్లా అవన్నీ తిరిగి తప్పించుకొని ఫైనల్గా విజయవాడకు వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు ఇంకొక పక్కన మీరు చూసే అధ్యక్ష లోకేష్ జనరల్ సెక్రటరీగా ఆయన పాదయాత్ర చేస్తే యోగాలకు ముందు పోతే మైక్ ఇవ్వకుండా కనీసం బెంచ్ కూడా ఇవ్వకుండా కూర్చొనివ్వకుండా వెంటాడే పరిస్థితికి వచ్చారు రాజమండ్రిలో గోదావరి వంతన మూసేశారు ఇది కొత్త కొత్త విధానాలకు శ్రీకారం చుట్టారు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ దిశ జేసీ ప్రభాకర్ రెడ్డి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ నలభై మూడు అంటున్నారు ఇప్పుడు అరవై ఆరు అంటున్నారు అవన్నీ కూడా దగ్గర దగ్గర చాలా కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు పల్లా శ్రీనివాసరావు ఆస్తిని మీరు చూస్తే నిర్మాణంలో ఉన్న భవనాన్ని జీవీఎంసీ కూల్చేసే పరిస్థితికి వచ్చారు అవన్నీ అట్రాసిటీ చేశారు కాబట్టి మన ఎలక్షన్లో హైయెస్ట్ మెజారిటీ స్టేట్లో వచ్చిందంటే పల్లా శ్రీనివాస్ వచ్చే పరిస్థితి వచ్చింది అంత మురకు మన పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ పోటీ చేశారు కాబట్టి అది కూడా ఆయనకు ఉపయోగపడింది ఇద్దరు మెజారిటీ బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చే పరిస్థితి వచ్చింది శ్రీమతి ఆదిరెడ్డి భవాని కుటుంబం చిట్ ఫండ్ వ్యాపారం ఆ వ్యాపారాన్ని దెబ్బతీయడానికి వాళ్ళ మామైనటువంటి అప్పారావు మన ఎమ్మెల్యే రాజమండ్రి వీళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు పత్తిపాటి పుల్లారావు ఎన్నికల్లో అడ్డంకులు సృష్టించడం కోసరం ల్యాండ్ పోలింగ్ కింద ఒక ఇది ఉంటుందని చేసి కొడుకును అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన పులివెందల్లో ప్రతిపక్ష నాయకుడి పైన ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కాదు ఆనాటి ముఖ్యమంత్రి పైన పోటీ చేసిన అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి కేసు పెట్టి జైల్లో పెట్టారు దూళిపాల నరేంద్ర సంఘం డైరీలో అవకతవకలు జరగకపోయినా జరిగినాయని కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు కోన రవికుమార్ ప్రభుత్వాధికారులపై దాడు చేశారని కేసులు పెట్టారు చంద్రమోహన్ రెడ్డి